రామ్ రామ్ దోస్తులు, మనం ఎన్నికల ప్రచారం ముమ్మరంగా కొనసాగుతుంది. దీంట్లో ఇక అన్ని పార్టీలు ఉన్నాయి, దాంట్లో స్వాతంత్ర అభ్యర్థులు ఉన్నారు. స్వాతంత్ర అభ్యర్థులు అంటే మొట్టమొదటిగా నామినేషన్ వేసిన సార్ మనతో ఉన్నారు. సార్ పేరు కనుక్కుందాం, సార్ గుర్తు కనుక్కుందాం. సార్ నమస్తే, మీ గుర్తు మీ పేరు చెప్పండి సార్.
నా పేరు రాపల్లి సత్యనారాయణ అండి. నా యొక్క గుర్తు కుండ గుర్తు వచ్చింది, సీరియల్ నెంబర్ ఇరవై ఆరు. నేను ఆర్టీసీలో రిటైర్డ్ ఎంప్లాయ్, ముప్పై మూడు సంవత్సరాలు చేసి రిటైర్డ్ అయిన తర్వాత మా సీనియర్ సిటిజన్ ఫోరంలో నా సో సమాజ సేవా కార్యక్రమాలు చేసేవాడిని. ఈ మధ్య మా ఆర్టీసీ వాళ్లకు ఎస్ఆర్బిఎస్ అనే ఒక స్కీము మూత పెడతారనే సమ విషయం తెలియగానే నా మనసు ఎందుకో బాధపడ్డది. అరే, నా తోటి ఆర్టీసీ కార్మికులకు ఆ స్కీమ్ కూడా మూతపడితే మా వాళ్ళ బతుకులు మరీ అధ్వానంగా తయారవుతాయనే ఉద్దేశంతో మరి వీళ్ళ నా తోటి విద్యా ఉద్యోగులందరికీ ఏదన్నా ఒకటి పెన్షన్, హయ్యర్ పెన్షన్ ఇప్పించాలనే ఉద్దేశంతో వాళ్ళకు పెన్షన్ పెంపుదల కోసమని ఏ రూటులో అనుకూలమవుతుందో అనే ప్రయత్నంలో ఈపీఎస్ నైంటీ ఫైవ్ అనే ఒక స్కీము మాకు ఇంట్రడ్యూస్ చేయబడ్డది. దాని మూలకంగానే మాకు తక్కువ పెన్షన్ వస్తుందని తెలిసడం జరిగింది. మరి ఈ తక్కువ పెన్షన్ గురించి మరి పెంపుదల కోసం ఏ ఎవరైనా ప్రయత్నాలు చేస్తున్నారని కనుక్కునగానే అశోక్ రావత్ గారు అనే నాయక కమాండరు ఇది కార్యక్రమాన్ని గురించి వీళ్ళ పెన్షన్ పెంపుదలకి ఎన్నో రోజుల నుంచి వెళ్ళి కార్యక్రమం నేషనల్ లెవెల్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నారని తెలిసింది. ఆయనను ప్రత్యక్షంగా నేను జూమ్ మీటింగ్లో పార్టిసిపేట్ చేసి కనుక్కోవడం జరిగింది. అతను నన్ను నా ఉత్సాహాన్ని, నా సమాజ సేవను అర్థం చేసుకుని నన్ను నా డిస్టిక్ నిజామాబాద్ డిస్టిక్లో కోఆర్డినేటర్గా అపాయింట్ చేస్తూ నా ఆర్టీసీ ఉద్యోగులే కాకుండా ఈ స్కీమ్ కింద వచ్చే ఆల్ పెన్షనర్స్ అంటే ఆల్ పెన్షనర్స్ అంటే అంటే కో అన్ని కార్పొరేషన్లు యాభై ఏడు కార్పొరేషన్లలో ఉద్యోగం చేసి రిటైర్ అయిన వాళ్ళకి ఎవరికి కూడా పెన్షన్ లేదనమాట. ఓన్లీ కంట్రిబ్యూషన్ పెన్షన్ అని మేము సర్వీస్లో ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా అమౌంట్ ఈపీఎఫ్ ద్వారా డిపాజిట్ చేసేవాళ్ళము. ఆ దానికి దామాషాగా మాకు పెన్షన్ వచ్చేది. అరే అట్లా ఇలా ఇంత తక్కువ పెన్షన్లో ఈరోజు బతకడము, ఇద్దరు భార్యాభర్తలు బతకడం అంటే వీలు కాదనే ఉద్దేశంతో నేను కూడా అన్ని కార్పొరేషన్ ఎంప్లాయీస్ను క్రోడీకరించి ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేసి అందరినీ సమీకరించి నేషనల్ రిజిస్ట్రేషన్ మా అశోక్ రావత్ గారు ఆదేశాల మేరకు డిస్టిక్ లెవెల్లో కలెక్టరేట్ ఆఫీస్ కానీ ఈపీఎఫ్ ఆఫీస్ కానీ అటెండ్ చేస్తూ వాళ్ళు చేసిన కార్యక్రమాలకు అనుబంధంగా మేము రెండుసార్లు ఢిల్లీ వెళ్ళడం జరిగింది. ఢిల్లీకి రెండు డెబ్బై ఐదు మంది డెబ్బై ఐదో సంవత్సర స్వతంత్ర దినోత్సవం సందర్భంలో మేము ఏడో తారీఖు నాడే ఢిల్లీ చేరుకున్నాము. అందరం అన్ని స్టేట్ల నుంచి డెబ్బై ఐదు మంది నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ఆ దగ్గర ఒకరోజు తర్వాత నెల్లారి తెల్ల మరుసటి రోజు మన రామ్లీలా మైదానంలో మీటింగ్ అటెండ్ చేసిన తర్వాత మాకు అక్కడ ఏరియా ఉన్న కమిషనర్ గారు వచ్చి, సార్ మీరు సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, మాకు ఇంటెలిజెన్స్ బ్యూరో తరఫుకెళ్ళి ఏమన్నా అల్లర్లు జరిగే సూచనలు ఉన్నాయని తెలిసింది కాబట్టి మీరు దయచేసి విత్డ్రా చేసుకోమనగానే అంత పెద్ద ఆఫీసర్ వచ్చాడు కదా, సరే మరి ఆయన మాట ఒక మాట విందామనే ఉద్దేశంతో మేము విని విత్డ్రా చేసుకోవడమే జరిగింది. జరిగిన తర్వాత మాకు హామీ ఇచ్చాడు, మళ్ళీ నెక్స్ట్ ఒక టూ మంత్స్ లోపల మళ్ళీ మీరు మీ ఉద్యమం చేసుకోవచ్చని ప్రారంభం చేయగానే మేము రావడం జరిగింది. మళ్ళీ అన్ని తర్వాత తర్వాత కూడా ఒక ఉద్యమాల గురించి రా ఇక్కడ నిజామాబాద్లో కూడా రాష్ట్ర ఆల్ ఇండియా లెవెల్లో ఒకటే రోజు మార్చ్ పదిహేను తారీఖు నాడు మార్చ్ రాస్తారోక ప్రోగ్రామ్ను కండక్ట్ చేశాము. ఆ తర్వాత కూడా మనకి ఇట్లా లీగల్గా మా రాస్తారోక ప్రోగ్రాం కండక్ట్ చేసినప్పుడు ఢిల్లీ లెవెల్లో మా అసోసియేషన్ ప్రెసిడెంట్ గారిని మా పోలీసులు దౌర్జన్యంగా లాక్కొని సరెండర్ చేయడం జరిగింది. దానికి నిరసనగా కూడా తెల్లారి మరుసటి రోజు మళ్ళీ మేము ఈ కార్యక్రమాలు చేసి డైరెక్ట్ జడ్జి ద్వారా కూడా మేము మెమరాండం సమర్పించాము. ఏది మేము సానుకూలంగా మేము ఉద్యమాలు చేస్తుంటే మమ్మల్ని ఒక సీనియర్ సిటిజన్స్ అన్ని కూడా గౌరవించకుండా మమ్మల్ని దౌర్జన్యంగా చేయడం కాదని చెప్పేసి జిల్లా జడ్జి ద్వారా కూడా మెమరాండము ఢిల్లీ గారికి ప్రైమ్ మినిస్టర్ గారికి చేయడం జరిగింది. ఆ తర్వాత మొన్న ఎలక్షన్ ముందు కూడా మేము డిమాండ్ మే మా డిమాండ్ ఏంటంటే ఈపీఎస్ నైంటీ ఫైవ్లో మినిమం పెన్షన్ చాలా ఒక వెయ్యి రూపాయలు మాత్రమే ఉంది. రెండు వేల పదమూడు తర్వాత పదమూడు కన్నా ముందు ఐదు వందలు మాత్రమే ఉండే. తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు చేసింది. కానీ అది సరిపోదని చెప్పేసి మేము ఎన్నో ఎజిటేషన్లు చేస్తే రాజ్యసభ కమిటీ ఒక భగత్ సింగ్ కోశ్యారి ద్వారా ఆధ్వర్యంలో ఒక కమిటీని వేయడం జరిగింది. వాళ్ళు అప్పుడే ఒక సంవత్సరం సర్వే చేసి రెండు వేల పదమూడు పద్నాలుగునే నివేదిక సమర్పించారు. ఆ నివేదిక ప్రకారము మూడు వేలు ప్లస్ డిఏ ఇవ్వచ్చు అని చెప్పేసి ఆ నివేదిక సమర్పించారు. ఆ నివేదిక ప్రకారం ఇంప్లిమెంటేషన్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఉండే, కానీ ఎలక్షన్కి దగ్గర మూమెంట్లో ఉందని చెప్పేసి వాళ్ళు కూడా పట్టించుకోలేదు. ఆ సమయంలో బీజేపీలో ఉన్నట్టు ఎంపీ అయిన పి జవదేకర్ గారు నిలదీశారనమాట కాంగ్రెస్ను. అరే మీరు అలర్ట్ చేసిన భగత్ సింగ్ కోశ్యారి కమిటీ ప్రకారము మీరు ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేస్తారని అడగగానే సరే అని చెప్పి దాని గురించి ప్రస్తావించలేదు. ఆ తర్వాత మా బ్యాడ్ లక్తోని ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ పోయి బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. ఆ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాదించి ఆర్గ్యుమెంట్ చేసి కాంగ్రెస్ను ఎట్లయితే ఒత్తిడి తెచ్చారో, కానీ వాళ్ళే రూలింగ్కి వచ్చినాక మాత్రము ఆ యొక్క నివేదికను అమలుపరచలేకుండా చేయడం జరగలేదు. దాని గురించే దాని ఆధారంగా దామాషా మీదకి వెళ్ళి అన్ని రోజుల నుంచి వెళ్ళి డిఏలు యాడ్ చేస్తూ ఏడు వేలన్నర ప్లస్ డిఏ ఇవ్వాలనే ఉద్దేశం ఎజెండా పెట్టుకొని మేము పోరాటాలు సాగిస్తున్నాం. ఇంతకుముందు ఇంతకుముందు స్కీములు ఎట్లా ఉండేది, ninety E P S ninety ninety five నుంచి వెళ్ళి ఒక వ్యక్తి ఎంప్లాయర్ చనిపోతే ఆయన యొక్క జమ ఉన్న అమౌంట్ని మొత్తం వాళ్ళ వారి స్పౌస్కి ఇస్తూ స్పౌస్లకు సగం పెన్షన్ ఇచ్చేవాళ్ళు. కానీ రెండు వేల ఎనిమిదిలో వాళ్ళు సిపిటి మెంబర్లతో ములాఖాత్ ఏం చేశారంటే రెండు వేల ఎనిమిది తర్వాత రిటైర్ అయిన వాళ్ళందరికీ ఆ ఆర్ఓసి అంటే మా యొక్క ప్రిన్సిపల్ అమౌంట్ను గవర్నమెంట్ ఫోర్ఫిట్ చేసుకొని ఈ అన్యాయంగా మా మిగతా మా స్పౌస్కి ఇవ్వకుండా స్పౌస్కి ఓన్లీ మినిమం పెన్షన్ హాఫ్ పెన్షనే ఇన్వాల్వ్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా దౌర్జన్యం అని చెప్పేసి నాలుగు ఎజిటేషన్తో మేము పోరాటం సాగిస్తున్నాము. లాస్ట్ చివరిసారి కూడా ఈ మా పార్లమెంట్ నోటిఫికేషన్ రాకముందు కూడా మాకు మోడీ గారు హామీ హేమమాలిని ద్వారా హామీ ఇచ్చారు. ఐఆర్ లెక్క ఇంటర్మ్ రిలీఫ్ లెక్క నాలుగు వేలు ప్రతి ఒక్కరికి నాలుగు వేలు ఇప్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చినాక కూడా తర్వాత అసలు టైం వరకు అంటే చేతులు ఎత్తేసారు. ఇక దీన్ని తట్టుకోలేక అరే ఇంత మేధావి వర్గమై ఉండి కూడా ఒక జెన్యున్ డిమాండ్ను కూడా సాధించలేకపోతున్నాము, అయితే ఎలా చేయాలనే ఆలోచన మైండ్లో వచ్చేసి నోటిఫికేషన్ పడగానే ఫస్ట్ దానికోసమే నా నేషనల్ ఎడిటర్ గారికి తెలియజేయడం జరిగింది. సార్, మనం చేస్తున్న పోరాటానికి వాళ్ళు స్పందించట్లేదు కాబట్టి మనం కూడా ప్రజా ప్రజా లోకంలో ప్రజాయుద్ధంలోకి దిగుదాము, మనం ఈసారి నామినేషన్స్ ఎంపీ నామినేషన్స్ చేద్దామని ప్రపోజల్ పెట్టాను. సరే వాళ్ళు సరే మీ ఆలోచన జరిగి తదనంతరం మీ స్టేట్గా అనుగుణంగా మీరు పాల్గొమన్నారు. అందుకే నేను ప్రీ ప్లాన్గానే నా మైండ్లో ఎప్పటి నుంచో ఉంది. సరే వీళ్ళకు ఇది ఒక బ్రహ్మాస్త్రంగా భావించి పార్లమెంట్ సెషన్ రాగానే నేను గూగుల్లో డౌన్లోడ్ చేయించుకొని అది ఎట్లా ప్రాసెస్ చేయాలి ముందే తెలుసుకున్నాను అనమాట. ప్రీ ఎగ్జామ్ ఎట్లా పెడతారో ప్రీ అట్లా ట్రై చేసుకొని ఫస్ట్ నోడ్ అన్నారు, ఫస్ట్ ప్రా నామినేషను ఫస్ట్ అవర్లోనే చేసి నా యొక్క దృఢ సంకల్పాన్ని పబ్లిక్ తెలియజేశాను. ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతము మా యొక్క ప్రచార కార్యక్రమంలో ముందుంటున్నాను. నేను కనీసం నా తోటి వాళ్ళందరినీ కూడా మమేకం చేసుకొని మా సాధనలు సాధించుకుంటామని ఈ విధంగా తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు ముఖ్యంగా మీ ఎంప్లాయీస్ ఉన్నారు మీకు సపోర్ట్గా, చాలా మంచిదే.
చెప్పండి.
కానీ ఇక్కడ ప్రధానంగా రైతులు, బీడీ కార్మికులు, కొన్ని పరిశ్రమలు బంద్ ఉన్నాయి, వాళ్ళు ఉన్నారు.
అవునండి,
అయితే మీరు గెలిస్తే కనుక ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, ప్రజలకు మీరు ఇచ్చే సందేశం?
నేను మా ఆర్టీసీ సోదరులు ఈ కార్పొరేషన్ కాకుండా ఈ బీడీ వర్కర్స్ కూడా మా యొక్క పెన్షన్ స్కీమ్ కిందకే వస్తారు. వాళ్ళకి అవగాహన లేదు. వాళ్ళను చైతన్యం తీసుకొచ్చి వాళ్ళకు కూడా అవగాహన చేసి వాళ్ళు మమేకం చేసి నేను కమిటీలో ఎన్ఎస్ఎఫ్లో రిటైర్ అయిన ఎంప్లాయీస్ ఉన్నారు. నా యొక్క కమిటీలో ఎన్సిఎస్ఎఫ్లో రిటైర్ అయిన కమిటీ మెంబర్స్ కూడా చాలామంది నా నా గ్రూప్లో ఉన్నారు. ఈ ఎన్సిఎస్ఎఫ్ ఎన్ఎస్ఎఫ్ను నేను పునరుద్ధరించడానికి నా యొక్క గళాన్ని పార్లమెంట్లో తెలియజేసి నా యొక్క వాళ్ళను చేస్తారని తెలియజేస్తున్నాను. నమస్ నమస్కారం నా ఓటర్ మహాశయులారా, నేను ఒక దృఢ సంకల్పంతో ఈ నామినేషన్ వేయడం జరిగింది. మొదటి రోజే మొదటి నామినేషను మొదటి గంటలోనే చేయడంలో నా దృఢ సంకల్పము మీరు గ్రహిస్తారని తెలుస్తున్నాను తెలియజేస్తున్నాను. నేను నా ఈపీఎస్సీ నైంటీ ఫైవ్ మెంబర్స్లో అన్ని ఫ్యాక్టరీల వాళ్ళు దీంట్లో వస్తారు. వాళ్ళందరికీ ఇచ్చింది కాకుండా రైతులకు కూడా గిట్టుబాటు ధర గురించి ఎన్ఎస్ఎఫ్ ఎన్సిఎస్ఎఫ్ ఫ్యాక్టరీలు తెరిపించడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను. అట్లాగే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించడానికి నేను నా వంతు శక్తి చేస్తానని చేస్తున్నాను. మనం చిన్నప్పటి నుంచి నవోదయ స్కూళ్ళు ఒకటే ఉంది, ప్రతి మండలానికి ఒక నవోదయ స్కూళ్ళు పునరుద్ధరించడానికి మరియు సోషల్ సర్వీస్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ను స్థాపించడానికి పాటుపడతానని, అందుకూలంగా నా యొక్క గుర్తైనటువంటి కుండ గుర్తుగా ఓటెచ్చి నన్ను గెలిపించినచో వీరందరి సమాజంలో ఉన్న నా సమాజ సేవా దృక్పథంతో వీళ్ళందరికీ పునరుద్ధరణ కోసం నేను పాటుపడతానని తెలియజేస్తున్నాను. జై హింద్.
సార్, ఈ గుర్తు వచ్చింది కదా, ఇది కేఏ పాల్ పార్టీ గుర్తు, ఇది మీకు ఎట్లా ఇచ్చారు?
అవును సార్. నేను అట్లానే కాదు, నేను పర్టికులర్ స్వతంత్రంగా అభ్యర్థిని కాబట్టి నేను చూస్ చూస్ చేసుకున్నాను. ఎందుకంటే ప్రతి సామాన్య మానవునికి, సామాన్య ప్రజానీకానికి దగ్గర ఉన్న వస్తువు ఇది, దీన్ని గుర్తిస్తారనే ఉద్దేశంతో దాన్ని నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అదృష్టం కొద్దీ ఫస్ట్ నామినేషన్లో ఫస్ట్ ఆప్షన్ అదే పెట్టాను కాబట్టి ఫస్ట్ నామినేషన్లో నాది సక్సెస్ఫుల్గా ఆ గుర్తు అలాట్మెంట్ చేశారు. వారికి నా ధన్యవాదాలు. మీరందరూ ఆ కుండ గుర్తు చేసి నన్ను గెలిపిస్తారని హృదయపూర్వకంగా తెలియజేస్తాను.